ఆ సమయంలో లంకా పట్టణంలో ఉన్న ప్రజలు ఒకరితో ఒకరు ఆ శూర్పణఖ గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు. ఆ శూర్పణఖ జుట్టు తెల్లబడిపోయి వృద్ధురాలు అయిపోయింది, ఒళ్ళు ముడతలు పడిపోయింది, భయంకరమైన వికృతమైన స్వరూపంతో ఉంటుంది, జారిపోయిన కడుపు ఉన్నది, కఠినమైన మాట కలిగినటువంటిది. అటువంటి శూర్పణఖ మన్మథుడితో సమానమైన ఆకృతి కలిగిన వాడిని, అంత మధురముగా మాట్లాడగలిగిన వాడిని, అటువంటి సౌందర్య రాశిని, చక్కటి నడువడి కలిగిన వాడిని, సర్వకాలమందు ధర్మమును అనుష్ఠించేవాడు అయిన రాముడిని ఏ ముఖం పెట్టుకుని కామించింది? రాముడిని పొందాలన్న కోరిక ఎలా కలిగింది? ఆ రాముడు వైముఖ్యాన్ని ప్రదర్శిస్తే కడుపులో కక్ష పెంచుకుని సీతాపహరణానికి దారి తీసేటట్టుగా, రావణుడి మనస్సు వ్యగ్రత పొందేటట్టుగా ఎలా మాట్లాడగలిగింది? రావణుడు ఎంత మూర్ఖుడు! రాముడు అరణ్యంలో 14,000 మంది రాక్షసులను, ఖర దూషణులను సంహరించాడు. అలాంటి వాడితో సంధి చేసుకుందాము అన్న ఆలోచన లేకుండా శూర్పణఖ మాటలు విని సీతను అపహరించడానికి వెళ్ళాడు. పోని అప్పటికి రాముడు అంత పరాక్రమము ఉన్నవాడని రావణుడు తెలుసుకోలేకపోయాడు అని అనుకుందాము. కానీ రాజ్యభ్రష్టుడై అన్నగారి చేత తరమబడి ఋష్యమూక పర్వత శిఖరముల మీద కూర్చున్న సుగ్రీవుడిని రక్షించడం కోసమని ఆయనతో స్నేహాన్ని చేసుకుని వాలిని ఒక్క బాణంతో సంహరించి చేసుకున్న స్నేహానికి ఒప్పందానికి నిలబడి సుగ్రీవుడిని రాజ్యమునందు ప్రతిష్ఠించినప్పుడైనా రావణుడి కళ్ళు తెరుచుకోలేదా? పోని అప్పుడు కూడా తెలుసుకోలేకపోయాడు అని అనుకుందాము. కానీ విభీషణుడు ధర్మబద్ధమైన మాట చెప్పాడు. అన్నయ్య, నువ్వు రాముడిని నిగ్రహించలేవు, లంక అంతా నాశనమైపోతుంది. నువ్వు చేసినది పాపపు నడువడితో కూడిన పని. నా మాట విని సీతమ్మను తీసుకెళ్ళి రాముడికి ఇచ్చేయి అని చెప్పాడు.
విభీషణుడి మాటలు కానీ రావణుడు విని ఉంటే ఇవాళ లంకా పట్టణానికి ఇంతటి చేటుకాలం దాపురించేది కాదు. తోడబుట్టిన వాడైన కుంభకర్ణుడు రాముడి చేతిలో చనిపోయాడు. తన కుమారులైన నరాంతకుడు, అతికాయుడు మొదలైన వారందరూ మరణించారు. మహోదర, మహాపార్శ్వులు మొదలైన వారు కూడా మరణించారు. ఆఖరికి ఇంద్రజిత్ కూడా లక్ష్మణుడి చేతిలో మరణించాడు. ఇంతమంది చనిపోయాక కూడా వచ్చినవాడు సామాన్య నరుడు కాదన్న ఆలోచన రావణుడికి రావట్లేదే. ఒకానొకసారి దేవతలందరూ కూడా రావణుడు చేస్తున్న ఆగడములను భరించలేక అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళి, అయ్యా, రావణుడు చేస్తున్న ఆగడాలు మేము భరించలేకపోతున్నాము. నర వానరముల చేతిలో తప్ప వాడికి ఎవరి చేతిలో చావు లేదు. ఇవాళ వాడి ముందుకెళ్ళి నిలబడగలిగే ధైర్యం ఎవరికీ లేదు. సముద్రం కూడా కెరటాలతో వాడి ముందు నిలబడడానికి భయపడుతుంది. సూర్యుడు గట్టిగా ప్రకాశించడం లేదు. అలా దిక్పాలకులను కూడా శాసించగలిగే స్థితిలో ఉన్నాడు. వాడి చేతిలో లోకములన్నీ పీడింపబడుతున్నాయి. మేము ఎలా జీవించాలి అని అడిగారు. అప్పుడు బ్రహ్మగారు, నేను ఇవాల్టి నుండి ఒక కట్టుబాటు చేస్తున్నాను. ఈ రాక్షసులు మూడు లోకములలోనూ తిరుగుతూ ఉంటారు, ఒక చోట ఉండరు. దీనివల్ల మీకు కొంత ఉపశాంతి కలుగుతుంది అని అన్నారు. దానివల్ల ఆ దేవతలు పూర్తి ఉపశాంతిని పొందకపోవటం చేత శివుడి కోసం తపస్సు చేశారు. త్రిపురములను తన కంటి మంట చేత నశింపచేసిన వాడైన పరమశివుడు ఆ దేవతల యందు ప్రీతి చెంది వాళ్ల ముందు ప్రత్యక్షమయ్యి, ఇంత తపస్సు కలిగిన రావణుడు మరణించడానికి కావలసిన విధంగా సీత అన్న పేరుతో అమ్మవారు ఉదయించబోతోంది అని ఆ రోజున శివుడు దేవతలకి వరం ఇచ్చాడు. అందుచేత రావణుడు అపహరించి తీసుకొచ్చిన ఆ మైథిలి సాక్షాత్తుగా రావణుడి ప్రాణములను తీసుకోవడానికి, ఈ లంకా పట్టణాన్ని సర్వనాశనం చేయడానికి, రాక్షసులందరినీ పరిమార్చడానికి కాళరాత్రిలా వచ్చింది.
ఈ విషయాన్ని రావణుడు తెలుసుకోలేక రాముడి మీదకి యుద్ధానికి వెళుతున్నాడు అని లంకా పట్టణంలోని ప్రజలు చెప్పుకుంటున్నారు. యుద్ధ భూమిలో రాముడు రావణుడు ఒకరికి ఒకరు ఎదురుగా రథాలని నిలబెట్టారు. ఆకాశంలో దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, ఋషులు, మహర్షులు, బ్రహ్మర్షులు అందరూ నిలబడి రాముడు ఈ యుద్ధంలో గెలవాలి, రావణ సంహారం చేయాలి అని స్వస్తివాచకం చేస్తున్నారు. రామ రావణ యుద్ధం ప్రారంభం అవ్వగానే అప్పటిదాకా కొట్టుకున్న వానరులు, రాక్షసులు ఒకరి పక్కన ఒకరు నిలబడి అలా చూస్తుండిపోయారు. రాముడు రావణుడు ప్రయోగించిన బాణాలకి ఆకాశం అంతా చీకటి అయిపోయి ఆకాశంలో గుద్దుకుంటున్న బాణముల మెరుపులే కనబడుతున్నాయి. రావణుడు వేస్తున్న మాయతో కూడిన బాణముల నుంచి కొన్ని వేల రోకళ్ళు, పర్వతములు, వృక్షాలు, రోళ్ళు చిత్ర విచిత్రమైనవన్నీ పుట్టి రాముడి రథం మీద పడిపోతున్నాయి. రావణుడి అన్ని బాణాలకు సమాధానంగా రాముడు బాణప్రయోగం చేసి రావణుడి సారథిని, గుర్రాలని, ధ్వజాన్ని కొట్టాడు. వాళ్ళిద్దరూ చేస్తున్న యుద్ధానికి సముద్రాలన్నీ క్షోభించాయి. నదులు గట్లు దాటి ప్రవహించాయి. భూమి అంతా కదిలిపోయింది. సూర్యమండలం అంతా ధూమముతో ఆవహించబడి ఉంది. బ్రహ్మాండములో ఉన్న సర్వభూతములు కలత చెందాయి. ఆ భయంకరమైన యుద్ధాన్ని వర్ణిస్తూ వాల్మీకి మహర్షి ఆకాశానికి ఆకాశమే పోలిక, సముద్రానికి సముద్రమే పోలిక, రామ రావణ యుద్ధానికి రామ రావణ యుద్ధమే పోలిక అన్నారు.
మరి ఆ తర్వాత జరిగిన రామాయణ కథను మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవా మరి. జై శ్రీరామ్, జై హింద్.